నా పేరు డాక్టర్ are Nagaraju. నేను డోన్లో సహా సంచాలకులుగా పశుసంవర్ధక శాఖ తరఫున పనిచేస్తున్నాను. ఈరోజు మన డోన్ మండలం కొచ్చెరువు గ్రామంలో లేగదూడల ప్రదర్శన చేయడం జరిగింది. దీనిలో రైతులకు ఉత్తేజపరచడానికి కోసం, వాళ్ళని ప్రోత్సహించడానికి కోసమనే ఈ యొక్క కృత్రిమ గర్భధారణ, తర్వాత లింగ నిర్ధారిత సెమన్ ద్వారా పుట్టిన దూడలను ఇక్కడ తీసుకురావడం జరిగింది. వాళ్లకు కూడా ప్రైజెస్, తర్వాత కాల్షియం టానిక్స్లు, తర్వాత మినరల్ బ్లాక్స్ కూడా వాళ్లకు సరఫరా చేయడం జరిగింది. తర్వాత ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ యొక్క జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఈ బర్డ్ ఫ్లూ సమస్య అనేది ద్వారా ఎక్కువగా ఉంది. కానీ దానికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. దానివల్ల పాపం కోళ్ళ పెంపకదారులు చాలా నష్టాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క బర్డ్ ఫ్లూ గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క వైరస్ వల్ల కోళ్ళకు మాత్రమే, కోళ్ళకు కానీ బాతులకు కానీ లేకపోతే అటవీ దాంట్లో ఉండే పక్షులకు కానీ ఇది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇది వచ్చినప్పుడు కోళ్ళకు మాత్రమే 90% మరణాలు రావడం జరుగుతుంది. కానీ ఇంతవరకు మనుషులకు వేరే దేశంలో వచ్చింది, కానీ మన దేశంలో ఇంతవరకు రికార్డు కాలేదు. కాబట్టి రైతులు భయపడాల్సిన అవసరం లేదు. ఇది 32 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర ఈ వైరస్ అనేది చనిపోవడం జరుగుతుంది. కాబట్టి బాగా మరిగించిన, బాగా ఉడకబెట్టిన మాంసం కానీ గుడ్లను కానీ తింటే ఎటువంటి ప్రాబ్లం లేదు. మేము కూడా డైలీ వారానికి 2 సార్లు చికెన్ తింటున్నాము, గుడ్లు తింటున్నాం. ఎందుకంటే గుడ్లు అనేది చాలా మంచి పోషక పదార్థము. రోజు ఒక గుడ్డు తింటే డాక్టర్ సంప్రదించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది ఖచ్చితంగా మన రైతు సోదరులందరూ గుర్తుపెట్టుకొని నిర్భయంగా కోడి మాంసం కానీ గుడ్లను కానీ తినవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఇంతవరకు ఒక కేసు కూడా బర్డ్ ఫ్లూకి సంబంధించినది రికార్డు కాలేదు. కాబట్టి నిర్భయంగా రైతు సోదరులు కానీ ప్రజలు కానీ అందరూ ఈ యొక్క కోడి మాంసం కానీ గుడ్లను కానీ తినొచ్చు.
ఈ వైరస్ కారణంగా కొన్ని ప్రభుత్వ హాస్టళ్లలో కూడా బంద్ చేసినట్టుగా చెప్తున్నారు సార్.
తర్వాత అటువంటిది ఏం లేదు, వాటిలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అన్ని సలహాలు సూచనలు చెప్తున్నారు. అంతా మనకు సోషల్ మీడియాలో కూడా మన వాయిస్లు కూడా ఇస్తున్నారు. కాబట్టి నిర్భయంగా ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. కానీ పల్లెల్లో కానీ టౌన్లో కానీ భయపడుతున్నారు, భయపడాల్సిన అవసరం లేదు. 32 డిగ్రీల దగ్గరనే చనిపోతుంది ఆ వైరస్ అనేది. మామూలుగా మనకి ఇప్పుడు 41, 42 రికార్డ్ అవుతుంది టెంపరేచరు. కాబట్టి ఈ టెంపరేచర్లో అది ఉండదు అనమాట అసలు. కాబట్టి నిర్భయంగా కోడి మాంసం కానీ గుడ్లను కానీ తినొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. తర్వాత హాస్టల్లో కూడా సరఫరా చేసే వాళ్ళకు కూడా గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళకు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి నిర్భయంగా తినొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. తర్వాత నెక్స్ట్ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఈ యొక్క పశుగ్రాసాన్ని బహువార్షిక పశు అంటే మనకు కోవన్ కోతిరి కానీ సూపర్ని కానీ ఇటువంటి రకాలు ఉన్నాయి. అవి 100% సబ్సిడీతోని రైతుకు 100 సబ్సిడీతోనే ఉండే ప్రోగ్రాం ఏదన్నా ఉంటే మేలైన పశుగ్రాస పెంపకం. కాబట్టి వాళ్ళకు ఆధార్ కార్డు ఉండాలా, సన్నగా చిన్నకారు రైతులు ఉండాలా, వాళ్ళకు జాబ్ కార్డులో ఉండే మనుషులకు 5 ఎకరాల లోపు అంటే భార్య భర్తకు తర్వాత ఏమైనా కొడుకులు ఉన్నా కూడా అందరికీ జాబ్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి 5 ఎకరాల లోపు ఉండాలా, ఇది జాబ్ కార్డు ఉండాలా, అవన్నీ పట్టాదారు పాసు పుస్తకం ఉండాలా, నీటి వసతి ఖచ్చితంగా ఉండాలా. ఒకసారి వేసినారనుకోండి మాకు 10 సంవత్సరాల వరకు కంటిన్యూస్గా ఇక్కడ కోసుంటే అక్కడ పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ పశుగ్రాసం పెట్టినందువల్ల మనకు ఒక 6 నుంచి 7 లీటర్ల వరకు దాణ పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి అన్ని పోషక పదార్థాలు ఉంటాయి దాంట్లో. దీంట్లోనూ ముఖ్యంగా సూపర్ నేపియర్ గడ్డి అంటే మాకు కో 1 కో 3 కానీ గడ్డి ఇంతకుముందు 80 మెట్రిక్ టన్నులు మాత్రమే దిగుబడి వచ్చేది. కానీ ఇది మాత్రము 200 మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుంది. అంటే దాదాపు 20 పశువులకు ఈ యొక్క పశుగ్రాసంతోనే పోషించుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులంతా ఇటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలా. తర్వాత సార్ చెప్పినట్టు పశు బీమా అనేది చాలా ఇంపార్టెంట్ రైతులు, ఎందుకంటే పశువులు జబ్బు వచ్చి చనిపోతుంటాయి. తర్వాత నెక్స్ట్ ఈ యొక్క యాక్సిడెంట్లో చనిపోవడం జరుగుతుంటుంది. తర్వాత ఉరుములు మన పిడుగుపాటు కూడా చాలా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మనకు బీమా చేసుకుంటే ధీమాగా ఉండొచ్చు. ఒక 30,000 వాల్యూ చేసే పశువుకి మనకు 400 రూపాయలు కడితే సరిపోతుంది. 3 సంవత్సరాల వరకు ఈ యొక్క బీమా వర్తిస్తుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఇప్పుడు బడ్జెట్ కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది కాబట్టి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందిగా కోరుతున్నాము. Thank you.
Okay.
నా పేరు డాక్టర్ are Nagaraju. నేను డోన్లో సహా సంచాలకులుగా పశుసంవర్ధక శాఖ తరఫున పనిచేస్తున్నాను. ఈరోజు మన డోన్ మండలం కొచ్చెరువు గ్రామంలో లేగదూడల ప్రదర్శన.